కైలా బాబీ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, బాబీ నువ్వే కదా మన ఇద్దరం ఫ్రెండ్స్ అని చెప్పి మన ఇద్దరి పేర్లు ఈ బాక్స్ మీద రాసావు, కానీ ఇప్పుడు చూడు ఈ బాక్స్ మీద మన ఇద్దరి పేర్లు లేవు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక బాబీ ఆ బాక్స్ని తీసుకొని కైలా పేరు బాబీ పేరు ఉందా లేదా అని చెప్పి చూస్తాడు. చూసేసరికి ఆ బాక్స్ మీద ఉండదు. ఉండకపోయేసరికి చూసావా బాబీ, ఈ బాక్స్ ఖచ్చితంగా నీది కాదు అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ అయితే షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ ఆ బాక్స్ పట్టుకొని వాళ్ళ అమ్మమ్మ నళిని దగ్గరకు వెళ్తాడు. ఇక కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా నళిని దగ్గరకు వెళ్ళి నళినితో ఇలా అడుగుతూ ఉంటాడు, అమ్మమ్మ ఈ బాక్స్ నాది కాదు, నేను ఈ ఇంటికి వచ్చాక నా బాక్స్ మారిపోయింది, ఏమైందో నిజం చెప్పు అమ్మమ్మ అని చెప్పి బాబీ నళినిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది వినగానే నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నళిని అయితే షాక్ అయ్యి ఏంటి వీడికి ఈ నిజం ఎలా తెలిసింది అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే చెప్పు అమ్మమ్మ, ఈ బాక్స్ ఇక్కడికి ఎలా వచ్చింది, నా బాక్స్ ఏమైంది అమ్మమ్మ చెప్తావా లేదా అని చెప్పి బాబీ అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. అది వినగానే నళిని అయితే ఏం మాట్లాడాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి కైలా బాబీ అయితే వాళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అంటే నిజంగానే ఈ బాక్స్ మార్చింది అమ్మమ్మేనా, అమ్మమ్మ ఎందుకు మార్చావు అమ్మమ్మ చెప్తావా లేదా అని చెప్పి బాబీ అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక బాబీ తన బాక్స్ని తీసుకోగలడా? If you like this video please like, share and subscribe friends.